మొగులపల్లి ఉపేంద్ర గుప్తా ఆధ్వర్యంలో రెండు వందల పదిహేనవ ఉచిత వివాహం కొత్తపేట శివాజీ పరిధిలోని శ్రీ దాసాంజనేయ స్వామి గుడిలో పేదవారైన సంగీత అరవిందులకు ఉచిత వివాహం ఘనంగా జరిపించారు. కోటగిరి సుధాకర్ ఉదయ దంపతులు బంగారు పుస్తెలు మట్టెలు నూతన వధువరులకు ఇచ్చారు. ఈ సందర్భంగా మొగుళ్లపల్లి ఉపేంద్ర గుప్తా మాట్లాడుతూ కొంతమంది దాతల సహాయంతో తాను పేదలకు ఎటువంటి ఖర్చు లేకుండా పెళ్లిళ్లు జరిపిస్తున్నానని తెలిపారు. పేదవారు పదిహేను రోజుల ముందు మమ్మలను సంప్రదిస్తే ఎటువంటి ఖర్చు లేకుండా వారికి పెళ్లి జరిపిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
స్వామి శరణమయ్యప్ప. రెండు వందల పదిహేనవ ఉచిత వివాహము అరవింద్ సంగీతాలకు మార్గశిర మాసంలో హిందూ సాంప్రదాయ ప్రకారము అన్ని పద్ధతుల ద్వారా అత్యంత వైభవపేతంగా వివాహాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వివాహము హాలు, పందిరి మరియు స్టీల్ సామాను, రెండు బంగారు పుస్తెమట్టలు, బట్టలు, పురోహితుడు ఏ విధంగా అయితే మనం హిందూ సాంప్రదాయ ప్రకారం జరుపుకుంటామో ఆ విధంగా మంచి వాతావరణంలో దైవ సన్నిధిలో జరుపుకోవడం జరిగింది. ఈ దంపతులు అన్యోన్య దాంపత్యంతో మళ్ళీ పుత్ర పౌత్రులతోటి మంచిగా వర్ధిల్లాలని చెప్పి మనసా వాచ స్వామిని వారిని కోరుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా బీదవాళ్ళు ఉండి ఆర్థికంగా స్తోమత లేకుండా అమ్మాయి అబ్బాయి నచ్చి తల్లిదండ్రులు నచ్చి హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహం చేసుకుంటామంటైతే మా పదిహేను రోజుల ముందు తెలిపినట్టయితే వారికి పూర్తి సహకరించి వివాహం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా దాతలు చాలా దైవ సమానుడు. ఎందుకంటే మానవ సేవ మాధవ సేవ, నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని వారు దీవిస్తూ ప్రోత్సహిస్తూ నాకు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి కోటగిరి సుధాకర్ మరియు దంపతులు పుస్తెమట్టలు ఇచ్చారు. అదేవిధంగా ఎంతో ఎన్నో పెళ్లిళ్ళకు ఎన్నో దాతలు ఈ విధంగా సహకరిస్తున్నారు. వారు కూడా బాగుండాలని చెప్పి మనసావాచ కోరుకుంటున్నాను. సహకరించిన దాతలకు, వీక్షించిన ప్రేక్షకులకు సహ అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా అరవింద్ సంగీతలకు మన మంచి ఆశీస్సులు అందిస్తూ అన్యోన్య దాంపత్య అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మంచిగా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ ఈ రెండు వందల పదిహేనవ పెళ్లి నిర్వహించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భగవంతుని ఆశీర్వాదంగా భావిస్తూ ఈ జంట అన్యోన్యంగా ఉండాలని కోరుకుంటూ స్వామి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.